భారత వ్యోమగామి శుభాన్షు శుక్లా రోదసి యాత్ర మరోసారి వాయిదా పడింది. జూన్ ఇరవై రెండుకు యాక్సియం ఫోర్ మిషన్ను వాయిదా వేసినట్లు నిర్వాహకులు తెలిపారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని రష్యా సెక్షన్లో ఇటీవలే మరమ్మతులు జరిగాయి. ఈ నేపథ్యంలో ఆర్బిటల్ ల్యాబ్లో పరిస్థితిని పూర్తిగా అంచనా వేసేందుకు నాసా ప్రయత్నిస్తోంది. అందుకే మిషన్ను వాయిదా వేసినట్లు యాక్సియం స్పేస్ సంస్థ ప్రకటించింది. భారత్కు చెందిన శుభాన్షు శుక్లా మరో ముగ్గురిని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి జూన్ పంతొమ్మిదిన పంపాలని ఇటీవలే నిర్ణయించారు. తాజా మరమ్మతులను సమీక్షించాల్సి ఉన్నందున ఆదివారం కంటే ముందే మిషన్ను స్పేస్ స్టేషన్కు పంపలేమని యాక్సియం స్పేస్ ఒక ప్రకటనలో తెలిపింది. తొలుత మే ఇరవై తొమ్మిదిన రోదసి యాత్రకు సన్నాహాలు చేయగా ప్రతికూల వాతావరణంతో జూన్ ఎనిమిదికి, తర్వాత పదికి, తర్వాత జూన్ పదకొండుకు వాయిదా వేశారు. స్పేస్ ఎక్స్ ఫాల్కన్ రాకెట్లో ధృవీకృత ఆక్సిజన్ లీక్ను గుర్తించిన ఇంజనీర్లు తర్వాత ప్రయోగం వాయిదా వేశారు. జూన్ పంతొమ్మిదిన చేపట్టాలని ఇటీవలే నిర్ణయించారు. తాజాగా అది ఇరవై రెండుకు వాయిదా పడింది.